జానకి రమణ దశరథ హరే రామ. ఒకసారి బిగ్గరగా రామనామ పానం. రామ్ రామ్ రాజా రామ్ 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 అయోధ్య రామ్ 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 సీతా రామ్ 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 దశరథ రామ్. గట్టిగా చేతులు అందరూ పైకెత్తి రామనామ పానాన్ని చేయాలి గట్టిగా. రామ్ రామ్ రాజా రామ్ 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 దశరథ రామ్ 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 అయోధ్య రామ్ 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 సీతారాం రామ రామ రామ. జై దినారమణ గోవింద. గట్టిగా చూస్తే జనసంద్రం కనిపిస్తుంది కానీ అందరూ డబ్బింగ్ ఆర్టిస్టులు అని నాకు తెలియదు. ఎవరైనా అంటే వెనక అదే అనుకుంటున్నాను నేను, అది కాకపోతే సంతోషం. ఇప్పుడు చూద్దాం ఎంతమంది డబ్బింగ్ ఆర్టిస్టులు ఇందులో ఉన్నారు. జై రమారమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, రాజా రామచంద్ర ప్రభువుకి, సీతామాయికి, లక్ష్మణ స్వామికి జై. బోలో ధీర వీర శూర పవన సుత హనుమానికి జై. కొట్టకుండా ఊరుకున్న వాళ్ళకి ఇది గట్టిగా వినిపించిందండి. జై కొట్టకుండా ఊరుకున్న వాళ్ళకి గట్టిగా వినిపిస్తున్నట్టున్నారు. సభాయ నమః. విద్వన్మణులకు, కవులకు, గాయకులకు, కళాకారులకు, కళాభిమానులకు, కళాపోషకులు, కళారాధకులకు అందరికీ కూడా నా హృత్పూర్వక వందన మందారాలు సమర్పించుకుంటున్నాను. నేడు సుదినం. మద్గురువర్యులు మా తమ్ముడికి, మాకు, మా అమ్మగారికి అందరికీ కూడా మా గురువుగారు శ్రీ కేవి బ్రహ్మానందం గురువుగారు అంటే చాలా చాలా ప్రాణప్రదంగా చూసుకుంటాం. మమ్మల్ని వాళ్ళు అలాగే చూసుకుంటారు. వారు మా ఇంట్లో మనిషే. మా తండ్రి గారు ఎంతో వారు అంతే. వారి ఫ్యామిలీ చిన్నప్పటి నుంచి, మా చంద్రిక చిన్నప్పటి నుంచి మేమందరం కలిసి మెలిసి ఉన్నాం. కాబట్టి మా గురువు గారు అమ్మా నేను ఇక్కడ సత్కరించుకుంటానంటే వారు నాకు సత్కరించేంత స్థాయిలో నేను లేనప్పటికీ కూడా నా చేతనైనది హరికథా గానం చేస్తూ, రామనామ పానం చేస్తూ, ప్రతి ఒక్కరిని ఉత్తేజపరుస్తూ ఈరోజు ప్రతి ఒక్కరు భారతీయులు కూడా ఉత్కంఠతో ఉన్నారు. ఎప్పుడు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటామో తెలియని పరిస్థితిలో ఉన్నాం. యుద్ధ వాతావరణం ఉంది. ఆ ముష్కరుల్ని మట్టు పెట్టాలని, వారిని మట్టు పెట్టాలంటే రామనామ పానం ఎక్కడ చేస్తూనే ఉండాలని, అందులోనూ పూజలు, వ్రతాలు, యజ్ఞ యాగాదులు ఇవన్నీ కూడా మనం ఎవరికి నచ్చిన జప తపాదులు మనం చేస్తూ ఉండాలి.
మైక్ వేరే మైక్ అయితే మైకు వేరే మైక్ అయితే బాగుంటుంది, అది బాగాలేదు.
అనుష్ఠానం చేసే వాళ్ళంతా కూడా వారి యొక్క ఆ ఫలానంతా కూడా దారపోస్తున్నారు. వారికి చక్కగా రక్షణగా ఉండాలి. యథా యథా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం అన్నాడు పరమాత్మ. మోడీ గారు యుగ పురుషుడండి. ఆ మహానుభావుడు ఉండబట్టే మనకి చాలా చాలా జరుగుతున్నాయి.